హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు సొరకాయలు కూడా వద్దామండి. సైజ్ వచ్చేసినాయి రెండు సొరకాయలు. ఇది ఎండాకాలం పెట్టిన సొరకాయ తీగపాదు. చూడండి ఎంత బాగుందో హెల్దీగా. ఇంకో కాయ కూడా ఉంది, అది కూడా కోసేద్దామండి. ఇది ముదిరిపోయేలాగా ఉంది, ఇది కూడా కోసేద్దాం. ఈరోజు సొరకాయలు కూడా వచ్చేసినాయి మనకి. బెండకాయలు మాత్రం రోజు మార్చి రోజు అండి, భలే వస్తున్నాయి. మన టెర్రస్ గార్డెన్లో కూడా ఇవి ఈజీగా పెంచుకోవచ్చు. అయితే కుండీకి ఒక్కొక్క మొక్క పెట్టుకోవాలి, మనకు నేల మీద కాబట్టి పక్క పక్కన ఎన్ని పెట్టుకున్నా కానీ ఇబ్బంది లేదు. తెగుళ్ళు కూడా అంతగా ఆశించవు. ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. అప్పుడప్పుడు కోసుకొని మనం ఏదైనా కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మేము చాలాసార్లు తిన్నామండి. ఇంతకుముందు కూడా వేసాం కదా, అప్పుడు భలే వచ్చేవి. డైలీ అసలు తిని తిని అసలు ఇంకా బాబు చాలురా బాబు అనేటట్టుగా వచ్చినాయి పోయినసారి. ఈసారి ఇవి సమ్మర్లో పెట్టాను, 2 సార్లే ఇదే బాగా. అయితే పోయినసారి కంటే ఈసారి చెట్టు దుబ్బు అయితే ఇంత లావున ఒక వృక్షంలాగా పెరుగుతున్నాయి ఇవి. మరి విత్తనం ఆన్లైన్లో తెప్పించాను. అయితే ఇట్లానే మన టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళే వాళ్ళ దగ్గర తెప్పించాను ఇవి. టెర్రస్ గార్డెన్ చేస్తే యూట్యూబర్లు కూడా ఇలాగ విత్తనాలు సర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఆన్లైన్ ఆర్డర్ చేసి తెప్పించాను ఇవి. తీగపాదులు అనేవి ఇంకా చాలా విత్తనాలు తెప్పించాను. మన బయట మార్కెట్లో కూడా ఉంటాయి, కానీ వాళ్ళ దగ్గర దేశీ విత్తనాలు అని చెప్పి అవి తెప్పించాను. ఈ 2 రోజులు 3 రోజులు కనుక ఈ చెట్ల దగ్గరకు రాకపోతే పూర్తిగా అన్నీ ముదిరిపోతాయి. ఒక వీడియోలో చూపించా కదా, దాదాపు 5-6 కేజీల దాకా మొత్తం ముదిరిపోయినాయి. ఇట్లా ముదిరిపోకుండా ఉండాలంటే రోజు మార్చి రోజు చూసుకుంటా కాయల్ని ఇలా తెంపుకుంటూ ఉంటే మనకి కూర వెళ్ళిపోద్ది.
వర్షానికి బాగా వస్తాయండి అసలు. లైట్గా కొంచెం వర్షం పడుతుంది ఉదయం నుంచి, నానుపోన పడుతుంది. బెండకాయలు చూస్తానే పెరిగిపోతుంటాయి అండి. నేను ఈ ప్లేస్లో వేసిన మొక్కలకి ఎరువులు కూడా చాలా తక్కువేనండి ఇచ్చేది. ఎప్పుడన్నా బలం సరిపోనప్పుడు అని అనిపిస్తేనే వేస్తాను. సంవత్సరం మొత్తం మీద ఒక 2-3 టైమ్స్ ఇస్తానేమో. ఇంకా కొమ్మ బరువు అయ్యి గాలికి ఇరిగిపోయింది, ఇది బతికిద్దామని. ఈరోజు జామకాయలు ఎక్కువ వచ్చినాయి. ఈ మొక్కలకి, పండ్ల మొక్కలకి ఎప్పటికప్పుడుకి ఈ పాదులు సరి చేస్తూ ఉంటాను. అలానే మన ఇంట్లో వచ్చిన కిచెన్ కంపోస్ట్ ఆ పాదుల్లోనే కొద్దిగా మట్టి గొయ్యిలాగా తీసి దాంట్లో పెట్టి మళ్ళీ మట్టి కప్పుతాను. అది కొద్ది కొద్దిగా దానికి ఎరువులాగా పనిచేస్తుంది, బలం వస్తుంది. చూడండి కాయ ఎంతలా ఉందో. ఎండాకాలంలో కాయ సైజు రాలేదు, ఇప్పుడు నుంచి కాయలు మంచి సైజు వస్తున్నాయి. చూడండి అన్ని కాయలు వచ్చాయా చూసారా. ఈరోజు మన హార్వెస్ట్ చూడండి, 2 సొరకాయలు, అలానే jamakaya, అలానే bendakaya కూడా వచ్చాయి. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగా ఉన్నాయి, మంచి టేస్ట్గా కూడా ఉంటాయండి ఇవి. మేము ఇంతకుముందు ఆల్రెడీ వండుకున్నాం కదా, జామకాయలు కూడా తిన్నాం. విడిగా మనం బయట కొన్న దానికంటే కూడా ఇలా మనం ఆర్గానిక్గా మనం పండించుకొని ఎటువంటి కెమికల్స్ కొట్టకుండా ఇలా పండించుకుని చాలా రుచిగానే ఉంటాయి.
ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.